హలో హాయ్ అండి, నమస్తే. ఇప్పుడు గుంటూరు సిటీలో అయితే మనకు ఇండివిడ్యువల్ హౌస్ అయితే బస్ స్టాండ్కి అతి సమీపంలో సేల్కి అయితే వచ్చిందండి. ఈ ప్రాపర్టీకి వివరాల్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది టోటల్గా వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో వచ్చిన 50 గజాలు కలిగిన ఇండివిడ్యువల్ హౌస్ అయితే సేల్కి అయితే వచ్చిందనమాట. ఇది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి అతి సమీపంలోనండి, అతి సమీపంలో. ఇది వచ్చేసి ఏరియా వచ్చేసి వినోబా నగర్. వినోబా నగర్లో మనకు బస్ స్టాండ్కి అతి సమీపంలో అయితే ఇండివిడ్యువల్ హౌస్ అనమాట. 50 గజాల్లో G+1 అండి, ఈస్ట్ ఫేసింగ్ అనమాట. ఇది బ్యాంక్ ఆక్షన్ ద్వారా మనకి సేల్కి అయితే వచ్చింది. ఇది టోటల్ బిల్డింగ్ అనమాట అండి. ఫ్రంట్ రోడ్ వచ్చేసి మనకు 15 ఫీట్ రోడ్డు. ఇది రోడ్డుకి మూడో ఇల్లేనండి. తర్వాత మెయిన్ రోడ్ వచ్చేసి ఇప్పుడు మనం కనపడింది చూసారా, ఇది వచ్చేసి మూడో ఇల్లు అనమాట. అది గోడ కనపడుతుంది కదా స్ట్రైట్, అది వచ్చేసి మెయిన్ రోడ్ అండి. ఆ మెయిన్ రోడ్ నుంచి లెఫ్ట్కి తిరిగితే స్ట్రైట్కి వెళ్తే కనుక మనకు బస్ స్టాండ్ అయితే వచ్చేసిద్ది అనమాట. అది వాకబుల్ డిస్టెన్స్ అనండి. ఆ ప్రాపర్టీ దగ్గర నుంచి మనకు గుంటూరు సిటీ బస్ స్టాండ్ వచ్చేసి ఓన్లీ 500 మీటర్స్లోనే ఉంటుందండి. ఓన్లీ 500 మీటర్స్. దీని బ్యాంకు రిజర్వ్ ప్రైస్ వచ్చేసి 20 లక్షలు అయితే చెప్తున్నారండి. ఈ బ్యాంకుది ఆక్షన్ వచ్చేసి ఈ నెలాఖరులో మనకు బ్యాంక్ ఆక్షన్ ఉంటుందన్నమాట. ఎవరైతే ఈ ప్రాపర్టీ చూడాలనుకుంటున్నారో కింద ఇచ్చిన మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరు. మేమైతే మీకు విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తామండి. అలాగే ఈ రూట్లో అట్లా వెళ్తున్న కొద్దీ ఇది గుంటూరులో వచ్చిన ఫ్లైఓవర్ అనమాట. ఫ్లైఓవర్ లెఫ్ట్ సైడ్ తిరగంగానే మనకు స్ట్రైట్కి వెళ్తే కనుక గుంటూరు బస్టాండ్ అండి. ఇది గుంటూరు సిటీ బస్ స్టాండ్కి అయితే walkable distance, Vinoba Nagar. Thank you for watching New Golden Property అండి. Thank you. ఇది కొత్తపేట.